Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన యేసయ్య మనకు ప్రతిదినము నూతనమైన వాగ్దానముతో మనలందరినీ సంతోషపెడుతున్నట్టు ఆ జీవం గల దేవునితో మనము ఆయనతో కలిసి ఉంటున్నామంటే, ఆయనతో కలిసి ఆయనతో మాట్లాడుతూ ఆయన మాటలు వింటూ మనం ఉంటున్నామంటే మనము ఎంతో ధన్యులమని ప్రభు యొక్క వాక్యములో చలవిస్తుంది కదా. మరి ఈ లోకములో ఈ విధమైన ఆనందము సంతోషము మరి ఎక్కడ దొరకదు, ఏ స్థలములోనూ ఆ సంతోషము దొరకదని ఉన్నతమైన స్థలముల నుండి మనల్ని పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా ప్రేమిస్తున్నాడో ఆ ప్రేమను బట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆనందిస్తూ సంతోషిస్తున్నాం కదా. ఈ లోకములో మనము చీకటి శక్తులు అంధకార శక్తుల్లో ఉంటున్నప్పుడు మన తండ్రి మన పరిశుద్ధ స్థలములలో మన నివాసమైన స్థలములలో మనం ఉంచటానికి ప్రతి స్థలమును పరిశుద్ధపరిచి నూతనమైన స్థలములుగా మార్చి మన మధ్యలో మన తండ్రి ఉంటూ మనల్ని అందరం ఆనందపరుస్తున్నామంటే ఈరోజు మన ప్రభువు మనకిచ్చినట్టు వాగ్దానము యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం, పాడైన స్థలమును బాగు చేయువాడును నేనే, పాడైన స్థలమును బాగు చేయువాడును నేనే. మరి ఈ లోకంలో ఏదైతే పాడై ఉన్నదో అదంతా కూడా బాగు చేయువాడు మన ప్రభువే కదా. ఈ రోజుల్లో ప్రతి కుటుంబము కూడా ఈరోజు పాడు మరి ప్రతి కుటుంబంలో కొన్ని ఇబ్బందులలో మరి కష్టాలలో బాధలు ఉన్నప్పుడు బాగు చేయవాడు ఎవరు? మన యేసయ్యే కదా. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, మరి ఆయన ప్రతి స్థలములో ఆయన వాక్ శక్తి కలిగినట్టు ప్రతి స్థలమును ప్రతిష్టపరిచి బాగు చేయ దేవుడు మన యేసయ్యే కదా. ఆయన అంటున్నాడు, ఈరోజు మరి ఏ యొక్క మరి ఏరియాలో ఉంటున్నావో, ఏ పట్టణంలో ఉంటున్నావో, ఏ పల్లెలో ఉంటున్నావో, కొంతమంది మరి అనేక రకాలుగా బాధపడుతుంటున్నాడు. ఆయన అంటున్నాడు, పాడైన స్థలములను బాగుపరచోడు, చెడిపోయిన మనిషిని బాగు చేసేవాడు ఈయనే. మరి కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా వెలుగుగా వచ్చి లోకానికి చీకటి శక్తులు అంధకార శక్తులు లయం చేయటానికి వచ్చినట్టు గొప్ప దేవుడే బాగు చేసేవాడు. ఆయన తప్ప మరి ఎవరు చేయరని నేను నమ్ముచున్నాను. మరి ఆ జీవం గల దేవుడే ఈరోజు మనతో మాట్లాడుచున్న వాక్యాన్ని బట్టి ఆయన అంటున్నాడు, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడుగా ఉన్నాను, బాగు చేయవాడు నిన్ను రక్షించటానికి నేను తోడుగా ఉన్నవాడు ఉన్నాను. దేవునికి స్తోత్రం. మా తోడుగున్న దేవుడే ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు కదా. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో అనేక స్థలములలో చెడిపోయిన వారు కూడా ఉంటున్నారు, మంచి వారు కూడా ఉంటున్నారు. ఆ స్థలమును, ఆ ఏరియాను పరిశుద్ధపరిచి, ఆ జనులను పరిశుద్ధపరిచి, ఆ దేశమును, ఆ పట్టణాన్ని పరిశుద్ధపరిచి నూతనమైన స్థలములుగా మార్చే దేవుడే ఆ జీవము గల దేవుడు. ఆయనే లోక రక్షకుడు, లోకానికి వచ్చి ఉన్నవాడు, లోకములో ప్రతి మనిషిని పరిశోధిస్తున్నాడు, ప్రతి కుటుంబమును పరిశోధిస్తున్నాడు. ఎక్కడెక్కడైతే పాడుబడిపోయిన జీవితాలు ఉన్నాయో వాటినంటే పరిశుద్ధమైన స్థలములో ఉంచటానికే పాడైన స్థలములను బాగు చేయటానికే ఆయన ఈ లోకానికి వచ్చిన్నాడు. అందుకే కదా ఈరోజు అందరము సంతోషిస్తూ ఆనందిస్తూ మన జీవితంలో ఏది చెడిపోయి ఉన్నామో, ఎక్కడ పాడైపోయి ఉన్నామో ఒకే ఒక దేవునిలో మనం ప్రార్థన చేయగా ఆయన మనం బాగుపరుస్తాడని నమ్ముతున్నావా? అయితే నువ్వు ఉన్న స్థలం బాగలేదంటుండగా ఆ స్థలాన్ని నీ దేవుడే బాగుపరుస్తాడు. ఈ లోకంలో మనుషులు చెప్తున్నారు, నువ్వు కట్టుకున్న స్థలం బాగలేదు, నువ్వు నివసిస్తున్న స్థలం అలాగే బాగలేదు, అది సరిలేదు, ఇది సరిలేదు అంటున్నాడు. కానీ ఆ పాడైపడిన స్థలాలన్నింటిని కూడా నూతనమైన పరిశుద్ధాత్మ దేవదూతలు పంపించి అక్కడ ఆశీర్వదించి ఆ స్థలమును పరిశుద్ధపరిచే దేవుడు మన మధ్యలో ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన అంటున్నాడు, మీరు దుఃఖ సంతోషము, మీ దుఃఖము సంతోషము కానీ మీ మీలో నిశ్చయముగా నేను చెప్తున్నాను. మీరు ఒకవేళ దుఃఖములు ఉంటే మిమ్మల్ని నేను సంతోషపరుస్తానే నేను మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఆ విషయములలో మనం ఎక్కడైనా కూడా మరి దుఃఖం పడుతూ మరి వేదనతో బాధలతో ఉంటే మీ దుఃఖాన్ని నేను సంతోషముగా మార్చుదని అంటున్నాడు. మార్చునని దేవుడు ఈరోజు మన మధ్యలో ఉంటున్నాడంటే మనము ఎందుకు దేన్ని బట్టి దుఃఖిస్తున్నాం, దేన్ని బట్టి మనము ఆలోచన చేసి చింతిస్తున్నాం? అవన్నీ కాదు. కానీ ప్రభుకు కావాల్సింది ఏంటంటే ఆయనలో నువ్వు ఉండటము, నీలో ఆయన ఉండటమే చాలా ప్రాముఖ్యం. ఎప్పుడు ఆయన మనలో ఉంటాడో అప్పుడే అక్కడ నువ్వు ఎక్కడ కాలు పెడితే ఆ స్థలం అంతా పరిశుద్ధత పరిశుద్ధపరచబడుతున్నది, అది బాగుపడుతున్నది. కాబట్టి మరి ఏ స్థలంలో నువ్వు నిలిచి ప్రార్థిస్తున్నావో ఆ స్థలములో ఆయన నీ మాటలని పాడైన స్థలములని నూతనమైన స్థలములుగా చేసి, నూతనమైన మనసులుగా చేసి ఆ స్థలాన్ని ఆయన బాగుపరిచేవాడుగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి అంతేకాకుండా మరి ఒక మాట కూడా, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలం మీద ఆయన దీవెనలో ఆయన ఆశీర్వాదములో ఉంటున్నాయి. ఆయన బాగు చేసేవాడు మీ వెనకనే ఉంటున్నాడు. మీ కాలు జారిపోకుండా మీ కాలును ఆ స్థలములో గట్టిగా పెట్టుకుంటున్న వాడిగా, కాపాడేవాడుగా అంటున్నాడు కదా. ఆయన అంటున్నాడు, మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అద్భుతములు ఆశ్చర్యకారం నడిచే బిడ్డలుగా నేను బాగు చేదును, ఆ స్థలాన్ని బాగు చేదును అంటున్నాడు. దేవుని స్తోత్రం. మరి ఏ స్థలములో ఆయన పుట్టి ఉన్నాడో ఆ స్థలములో నుంచి ప్రపంచాన్నంతా కూడా వెలుగై ఉన్నాడు. ఆ వెలుగే ప్రపంచమంతా వెలిగిస్తున్నది. ఆ వెలిగిస్తున్న వెలుగులో ఈరోజు అందరు ఆనందముతో సంతోషముతో ఆ వెలుగు కోసం ఎదురు చూసేవారు ఎంతోమంది. ఆ చీకటి శక్తులు, అంధకార శక్తులు లయం చేసే, మరి ఆ యొక్క స్థలాలను బాగు చేసే, పరిశుద్ధపరిచే ఆ వెలుగు చీకటిని చీకటిని వెలుగుగా మార్చే ఆ జీవపు వెలుగే ఆ యేసయ్యే. కాబట్టి ఆయన మన మధ్యలో, మన కుటుంబంలో, మన స్థలాలలో, మనం నివసిస్తున్న స్థలాల్లో ఆయన ఉండాలని నువ్వు నేను కూడా కోరుకున్నట్లయితే ప్రతి కుటుంబంలో ఆయన ఉండి మనల్ని వెలుగుగా ఉంచటానికే ఆ ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మరి మాటలు ప్రభు ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాతిశయం గల తండ్రి, పరిశుద్ధుడా, మీరు ఏలుగై ఉన్న గొప్ప దేవుడా, ఆ ఇదిగో తండ్రి యొక్క మరి తండ్రి నీ కృపలో నీ మాయములో తండ్రి పాడైన స్థలములను బాగుపరిచే నా యేసయ్య మీరిచ్చిన మాట ప్రకారం పాడైన హృదయములను తండ్రి, పాడైన స్థలాలను తండ్రి, చీకటి శక్తులు అంధకార శక్తులు కూడినట్టు ప్రతి స్థలాన్ని నువ్వు బాగుపరిచి ఉన్నతమైన స్థలాలుగా సిద్ధపరిచి చేసి ప్రతి బిడ్డ ఆనందించి సంతోషించాల. లోకములో తండ్రి ఎదురు ఎదుర్కొని భయపడుతున్న మరి తండ్రి దుఃఖంతున్న వారిని శాంతి సంతోషంతో సమాధానపరిచి నెమ్మది కలిగించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.